2050 కల్లా ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ అవతరిస్తుందని అదానీ గ్రూప్ చైర్మన్, ఆసియాలోనే అత్యంత శ్రీమంతుడు గౌతమ్ అదానీ శనివారం వెల్లడించారు. 1,00,000 కోట్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా అవతరించేందుకు భారత్కు 58 ఏళ్లు పట్టిందని, అయితే వచ్చే దశాబ్దంలోగా ప్రతి 12-18 నెలలకు జీడీపీ ఇంతే మొత్తం దాదాపు 1,00,000 కోట్ల డాలర్లను జత చేసుకునే దేశంగా తయారవుతుందని ఆయన అన్నారు. 21వ వరల్డ్ కాంగ్రెస్ ఆఫ్ అకౌంటెంట్స్ కార్యక్రమంలో అదానీ మాట్లాడుతూ, వరుస అంతర్జాతీయ సంక్షోభాలు పలు అంచనాలకు సవాళ్లు విసిరాయని అన్నారు. ప్రస్తుత బహుళ ధ్రువ ప్రపంచంలో సూపర్ పవర్స్గా ఉన్న దేశాలు సంక్షోభంలో ఉన్న దేశాలను ఆదుకునే బాధ్యతను తీసుకోవాలని అన్నారు. మానవత్వం అనేది వాటికి అత్యంత ముఖ్యమైన విధానం కావాలన్నారు. భారత జీడీపీ తొలి 1,00,000 కోట్ల డాలర్లను చేరేందుకు 58 సంవత్సరాల సమయం పట్టింది. రెండో 1,00,000 కోట్ల డాలర్లను 12 ఏళ్లు పట్టగా, మూడో 1,00,000 కోట్ల డాలర్లను కేవలం 5 ఏళ్లు తీసుకుంది. ప్రభుత్వం చేపడుతున్న సామాజిక, ఆర్థిక సంస్కరణల వల్ల వచ్చే దశాబ్దంలోగా ప్రతి 12 నుంచి 18 నెలలకు భారత్ తన జీడీపీని 1,00,000 కోట్ల డాలర్ల చొప్పున జత చేసుకోవడాన్ని ప్రారంభిస్తుంది.
తద్వారా 2050 కల్లా 30 లక్షల కోట్ల డాలర్ల జీడీపీ దిశగా ఆర్థిక వ్యవస్థ ముందుకు వెళుతుంది. స్టాక్ మార్కెట్లలో కంపెనీల షేర్ల మొత్తం మార్కెట్ విలువ 45 లక్షల కోట్ల డాలర్లను అధిగమిస్తుంది. ఒకప్పుడు వలసవాద పాలనలో తీవ్రంగా కుదేలైన దేశం ఇప్పుడు అసాధారణమైన దృష్టితో దూసుకెళ్లే పరిస్థితి చేరుకుంది. ప్రజాస్వామ్యం, వైవిధ్యం విషయంలో రాజీపడకుండా అధికాదాయ దేశంగా అవతరిస్తున్న ఏకైక దిగ్గజ దేశం భారత్. 2030 కంటే ముందే ప్రపంచంలోని మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ నిలుస్తుంది. ఆ తర్వాత 2050 కల్లా రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుతుంది. కొనుగోలు శక్తి విషయంలో ప్రపంచ జీడీపీలో భారత్ వాటా 2050 నాటికి 20%కి చేరుతుంది. కొత్త బలమైన భారత్ నిర్మించే దిశగా ఇప్పటికే పునాది పడింది. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు 1,00,000 కోట్ల డాలర్లను చేరవచ్చు. భారత్పై ప్రపంచ మదుపర్లకు పెరుగుతున్న విశ్వాసానికి ఇది సంకేతం. 2021లో భారత్లో ప్రతి 9 రోజులకు ఒక యూనికార్న్ సంస్థ అవతరించింది. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక రియల్ టైమ్ ఆర్థిక లావాదేవీలు జరుగుతున్నాయి. అమెరికా, కెనడా, ఫ్రాన్స్, జర్మనీలో జరిగే లావాదేవీల సంఖ్యను కలిపినా ఇది 6 రెట్లు ఎక్కువ. ఈ ఏడాది వెంచర్ క్యాపిటల్ నిధులు 50 బిలియన్ డాలర్లను చేరుతాయి. 2050 కల్లా నికర స్వేచ్ఛ ఇంధన ఎగుమతిదారుగా భారత్ అవతరిస్తుంది.